నమస్తే అండి, నా పేరు గండికోట సీతయ్య. నేను అంబాపురం సర్పంచ్ని, రూరల్ మండలం కో కన్వీనర్ని, విజయవాడ రూరల్ మండలం అండి. గత నాలుగు రోజుల నుంచి మన యార్లగడ్డ వెంకట్రావు గారు ఎమ్మెల్యే గారి మీద అనేకమైన పుకార్లు వస్తున్నాయి. ఆ పుకార్ల వల్ల జనాలు ఏదో నమ్మేస్తారని అనుకుంటున్నారు కొంతమంది. అతను ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి నాకు తెలిసి ఇప్పటివరకు మా నియోజకవర్గంలో ఇప్పటివరకు అలాంటి ఎమ్మెల్యే గారు రాలేదు. ఎందుకంటే ఇరవై గంట ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు పనిచేసే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారు అంటే యార్లగడ్డ వెంకట్రావు గారు. కాబట్టి ఆయన మీద ఏదో రాజకీయాల్లో ముందుకెళ్ళిపోతున్నాడు, లేదంటే జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు, వర్క్ బాగా చేస్తున్నాడు, ఆయనకి మంచి పేరు వస్తుందని ఆలోచన మీద కొంతమంది రాజకీయ నాయకులు ఆయన మీద బురద చిమ్మే ఆలోచన చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి రూపాయలు తీసుకోకుండా ఎవరైనా పనిచేస్తున్నారంటే మా యార్లగడ్డ వెంకట్రావు గారు. కాబట్టి ఏంటంటే నిన్న ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఎవరో నాగబాబు అనే అతను షాపులకి డబ్బులు తీసుకొని ఎమ్మెల్యే గారు తీసుకోమన్నారని ఒక మీడియాలో రావటం జరిగింది. ఎవరైనా సరే ఆ ప్రూఫ్లు తీసుకొని రండి, మేము పార్టీ తరపున మేము ఉంటాం, మా ఎం నియోజకవర్గం తరపున మా ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు. రండి, ఎవరైనా సరే ప్రూఫ్లు తీసుకొని రండి. ప్రూఫ్లు లేకుండా మాట్లాడటం అనేది చాలా తప్పు. అంతకుముందు గవర్నమెంట్లో కూడా మీరు చాలా చూసాం మనం, పోలవరం కాలువలో కట్టలు కట్టలే మాయమైపోయినాయి, కొండలు కొండలే మాయమైపోయినాయి, చెరువులే ఎంతెంత లోతులు వెళ్ళినాయో బ్రహ్మలింగం చెరువు కానీ ఇవన్నీ మనం చూసాం. కాబట్టి ఏంటంటే ఈయన గారు జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు, మంచి పేరు వస్తుంది, చంద్రబాబు గారి దగ్గర మంచి పేరు సంపాదిస్తున్నారు, జనాల్లో జనాలకు పనిచేసి అనే ఆలోచన మీద బుర్రచిమ్మే పని చేస్తున్నారు. ఇవన్నీ మానుకోవాలి. మీరు ఏదైనా ఉంటే దమ్ము ధైర్యం ఎవరికైనా సరే నిరూపించండి వచ్చి, ఇదిగో మీరు తీసుకున్నారు డబ్బులు అని నిరూపించండి. నిరూపణ లేకుండా ఏదో చేశారు చెందారు అంటే అవని పని అది. ఎవరైనా సరే రండి, మేముంటాం. ఇంకా ఎక్కడైనా సరే గంపడి మట్టి తవ్విన దాఖలాలు ఉన్నాయా? ఎమ్మెల్యే గారు ఒకటే అంటున్నారు, నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ కూడా కోరి వచ్చిన దాఖలాలు ఉన్నాయా? మీరు ఎవరైనా సరే తవ్వుకోవాలి అని అనుకుంటే ఎమ్మెల్యే గారు ఒకటే అంటున్నారు, అఫీషియల్గా పర్మిషన్ పెట్టుకోండి, తెచ్చుకొని తవ్వుకోండి, నేను కాదన్ను అని చెప్పడం జరుగుతుంది. అట్లాంటి ఆయన మీద మీరు బుర్ర చిమ్మటం అనేది కరెక్ట్ కాదు.
సరే బుర్ర చిమ్మే ప్రయత్నం చేస్తే మేము వాటిని తిప్పి కొడతాం. మీరు ఇంతకుముందు చేసినవి కూడా మీ మేము బయట పెడతాం.
కొత్త పార్టీ.